ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మరొకసారి పొంచి ఉన్న dengue విజృంభణ. దేశంలో వాస్తవ కేసులు 282 రెట్లు అధికం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే dengue కేసులు మళ్ళీ రాబోతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా వాతావరణ మార్పులకు dengue కేసుల పెరుగుదలకు మధ్య దగ్గర సంబంధం ఉందని పూణేలోని భారత ఉష్ణమండల వాతావరణ పరిశోధనా సంస్థ అధ్యయనం తెలిపింది. ఉష్ణోగ్రతలు పెరిగే కొద్దీ dengue కేసులు అధికమవుతున్నట్లు వెల్లడించింది. దోమల ద్వారా సంక్రమించే వ్యాధుల్లో ప్రమాదకరమైనది dengue కాగా ప్రపంచవ్యాప్తంగా నమోదవుతున్న ఈ కేసులో మూడో వంతు భారత్లోనే ఉండటం ఆందోళన కలిగించే అంశం. ఈ క్రమంలో జరిగిన కీలక అధ్యయనంలో ఇక్కడ నివేదికను విడుదల చేశారు. సైంటిఫిక్ రీసోర్స్ జర్నల్లోనూ కూడా ప్రచురితమైంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇతర ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు అక్కడ dengue కేసులను బట్టి అక్కడ వాతావరణానికి dengue కి మధ్య సంబంధం అయితే ఉంటుందని చెప్పడం జరిగింది. అయితే dengue కేసులు ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ, ఏపీలో ఏదైతే ఉష్ణమండల ఏరియాలు ఉన్నాయో ఇక్కడైతే ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో మళ్ళీ వాతావరణ పరిస్థితులు అయితే మారుతున్నాయి కాబట్టి మళ్ళీ dengue కేసులు అయితే వస్తాయని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇప్పటికే dengue కేసులు సంబంధించి బాగా పెరిగిపోతూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ కేసులు అధికంగా ఉన్న కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇతర రాష్ట్రాలు తమ గణాంకాలను ఇస్తే ఆయా రాష్ట్రాల్లో కేసుల తీవ్రతను తగ్గించేందుకు ముందస్తు ప్రణాళికలు అయితే రూపొందిస్తామని చెప్పేసి అధ్యయనం చేస్తున్నారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ మూడు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రానికి అయితే నివేదికలు అయితే పంపించాలని మొత్తంగా చెప్తున్నారనమాట. సో ఈ విధంగా మూడు రాష్ట్రాలకు పొంచి ఉన్న ప్రమాదం అనమాట dengue కి సంబంధించి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.